హాయ్ అండి మీ అందరికీ. ముందుగా మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అన్నమాట. ఇంకా వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది చూడండి, సరేనా? మనమైతే విజయవాడ నుంచి మన ఊరు రావడం జరిగింది. ఎందుకో దేనికో వీడియో కంటిన్యూగా జరుగుతూ ఉంటుంది. వీడియో మాత్రం చాలా బాగుండిపోతుంది, స్కిప్ మాత్రం కొట్టకాకండి. మీకు మరోసారి వినాయక చవితి శుభాకాంక్షలు, సరేనా? ఒక లైక్ కొట్టి కంటిన్యూ చూడండి. గుడ్ మార్నింగ్, శుభోదయం అండి. ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేము చాలా బాగున్నాం. ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా ఉదయం పూట ఆరున్నర మధ్యలో అవుతా ఉందన్నమాట. ఇంక ఏడు ఏడవ వచ్చిందిలే. ఏందని సడన్గా గుండెపాలు ప్రత్యక్షం అయిపోయారు అని చెప్పేసి మీరు అడగచ్చు. మా నాన్న దగ్గరకు వచ్చామాట. అంటే నిన్నే మేము ప్రయాణం అయ్యి విజయవాడ నుంచి ఆరు గంటల ప్రయాణం అయితే ఇక్కడ దగ్గర దగ్గరగా పదకొండున్నరగా మధ్యలో వచ్చాము. వచ్చిన కాంచి ఇంకా కొన్ని పనుల మీద వచ్చామన్నమాట. ఆ పనులు మొత్తం అయిపోయినాయి కంప్లీట్. తర్వాత వచ్చేసి ఇంకా బొడ్డోడికి జలుబు చేస్తూ ఉంది. ఇంక అయ్యగారికి ఈరోజేమో నేను వినకుండా తీసుకొచ్చి చూపించాలి. తర్వాత వచ్చేసి ఇంకా మా తమ్ముడు మా తమ్ముడు రాత్రి నుంచి ఇంటికి రమ్మని చెబుతా ఉన్నాడు మన ఇంటికాడికి. ఇంకా వెళ్ళలేదు అన్నమాట. రాత్రి ఇక్కడే స్టే చేసాము మా నాన్నమ్మ ఇంటికాడ. వెళ్తున్నాము. ఉదయం కూడా ఫోన్ చేశాడు, రాండి అన్న అని చెప్పేసి. ఇంకా రాత్రి నెబులైజర్ తీసుకొచ్చాడు మా తమ్ముడు. నెబులైజర్ అను వాడికి సంబంధించిన ఆవిరి మందులు ఉంటాయి కదా, అవి తీసుకొస్తే ఇంకా పిల్లోడికి రెండుసార్లు పట్టేసి ఏందన్నా
రే చాలా అరే అబ్బే
తర్వాత ఇంకా ఆవిరి పట్టేసిన తర్వాత పిల్లోడు కొంచెం జలుబు కంట్రోల్ అయినట్టుంది. కానీ అయినప్పటికీ ఒకసారి పోయి ఎక్స్రే చేయించుకుని వస్తే బాగుంటుందని చెప్పేసి మా ఆలోచన అన్నమాట. ఈరోజు వినకుండా పోతున్నామా, వినకుండా పోయి పిల్లల్ని చూపించుకుని వస్తాం.
చూపించుకుంటారా? చూపించుకోరండి,
వాడికి రెండు రెండు వారం రెండు వారాలు మూడు వారాలు అవుతుంది జలుబు తగ్గక.
వెళ్ళి చూపించుకోరండి.
అసలు ఎట్టుందో కనుక్కొని వస్తాము. సరే అబ్బాయి రా ఫోన్ చేసి రమ్మంటున్నాను కదా రాత్రి నుంచి.
ఎవరు?
సుబ్బు వెళ్ళొస్తాం మరి ఆడికి కూడా.
మరి అడిగి వెళ్ళి రండి. రాత్రి అడిగిదయ్యా అన్నాయలు ఉండారు లేదని.
మా తమ్ముడు కూడా వస్తున్నారండి విజయవాడ పనికి. ఇంకా అలాగా సరే అక్కడ కలుసుకొని తర్వాత మా అత్తల ఇంటికో లేకపోతే ఇక్కడికో లేకపోతే వినకొండ రౌండ్ త్వర త్వరగా ఈరోజు కంప్లీట్ చేసుకొని సాయంత్రం కల్లా బయలుదేరాలి మేము మళ్ళీ విజయవాడ పిల్లల్ని తీసుకొని.
నేను వండేనా మీకు కూడా వద్దా? సరే.
సాయంత్రం అంటే మళ్ళీ నైట్ ఇబ్బంది అయిద్ది, పొగులే మధ్యాహ్నం కల్లా బయలుదేరాలనుకుంటున్నాము. ఎలా జరిగిద్దో మరి, సరేనా?
బాగానే ఉన్నాం, బాగున్నావా? లే చూద్దు కానీ.
అత్త
నా కలరా
నీ కలరే,
ఏది మా రాజు కలర్ ఉండట్టుందో.
రాజు కలరా? రాజు కలర్ వచ్చిండు. ఇంకా కలర్ ఉన్నాడు, అలా పిల్లడు తగ్గిపోయింది ఈ మధ్య.
ఓ బాబాయ్ కాడికి
ఏమన్నారా, బాగున్నారా? మీ అత్త ఏంది పొద్దున ఎవరం పెడుతుంది? విత్తనాలా? ఏం వడ్లా? మన మూవీలో కొన్నారు కదా పదిహేను రోజుల క్రితం.
అదే ఒక బస్తా తీసుకొచ్చా.
ఇప్పుడేమో బిడి తెప్పిందంట, ఎడవైకెళ్ళే దాన్ని ఇప్పుడు వద్దంటున్నారు. అందుకే దాన్ని తీసుకోమంటే
మా మాయ చెప్పురా అటైతే గోధుమ మామకి ఎవరో చెబుతాడు.
అదే చూడు పద్నాలుగు వందలు, అది పదకొండు వందలు అది
ఎంత అది? సరే ఎవరో చెప్పు చెబుతాడు.
దాకి
దో
పెద్దమ్మ ఎప్పుడొచ్చావే అని పలకరివా?
ఓన్ రాజు, చిన్నరాజు బాగున్నావా?
మా బాబాయ్లు అందరూ తెచ్చుకున్నారంట.
ఏంటి
వద్దులే
అట్లా? ఆహా, బాగానే ఉంటామా?
ఏం బుడ్డోడు తగ్గిపోయింది, జలుబు ఆ పిల్లలాగా వచ్చింది వీడు కూడా.
పిల్లలు ఇప్పుడు ఒకలాగా ఉంటారుగా, మళ్ళీ జలుబు వచ్చింది.
మా అమ్మాయి నయ్యం అసలు తగ్గదు పెరగదు అంతే ఉంటుంది. తగ్గవా పెరగవా? అయ్యా మీ అమ్మ నేర్చుకుంది.
పండి పండి లోన చల్లగా, బయట చల్లగా ఉంది, లోన పండి.
ఆ పిల్లకి జలుబు చేసినాం మొన్నే.
అదే పిల్లలు టిఫిన్ పెట్టు, ఇడ్లీ పూరి చేసుకొచ్చా కానీ వాడికి ముందు ఎక్కడ డైపర్ అయ్యి
దయపేస్తున్నా
ఏం కూడా పూరి పెట్టలేదు, లేకపోతే ఇద్దరు కలిపి ఇడ్లీ పెట్టి ఆ పిల్లలకి పూరి, సరేనా?
ఏం చేస్తున్నావు?
మరి కూర ఏం తీసుకొచ్చానా? చికెన్ తీసుకొచ్చాను పోయి.
బుజ్జాలు ఊరికెళ్తున్నారు అనుకుంటా ఇప్పుడే.
ఎప్పుడు ఇప్పుడు వెళ్తున్నారా?
ఆయన పోతాడంట, పని ఎక్కాలంట మధ్యాహ్నం నుంచి పోతే అందరు అందరితో.
వర్షం పడుతుందంట, అక్కడ వాళ్ళే అక్కలేదు ఇంతవరకు.
ఏది
అటు నాన్న ఫోన్ చేయలేదు నువ్వు?
బానే కదా పని, బానే కదా.
లోనే పని కనుక్కో ఒకసారి ఫోన్ చేసి. నేను పొద్దున్నే ఫోన్ చేస్తే వర్షం పడుతుందిరా అందరం ఉన్నా ఇంటికాడ అంటాడు. మరి నేను పొద్దున్నే ఫోన్ చేస్తే ఫోన్ చేయి నాన్నకి.
లేరా బాబు,
ఏడు రాత్రి నుంచి తుప్పర్లాడు, ఇంకా వర్షం విజయవాడలో ఎక్కువ పడుతుంది. సాసరా తిందండ్రా. పూరి తినవా? ఇడ్లీ ఏం తింటావు మరి?
గడ్డి పచ్చిగడ్డి
గడ్డి తింటావా? అదిగో బరుగోడు తింటున్నాయి.
ఏందమ్మా ఏందరా పనికి లేరా? ఏ పని లేదన్నా
తగ్గిందన్నా?
తగ్గిందంట.
సరేలే మరి
చట్నీ తినేది మా పిల్ల.
అదే నేను బయలుదేరుతున్నా, నాన్నకి ఒకసారి ఫోన్
పెట్టు
రాజే. కానీ మనం కూడా పోయి వినకుండా పోయి పిల్లల్ని చూపించుకుని పోదాం, బయలుదేరదాం మరి.
నాన్నకు ఒకసారి ఫోను,
ఇంకా
పోతాడు పోయిద్ది.
వాడి నెంబర్ తెలియదు నాకు.
పిలిచి అమ్మాయిని పట్టుకో పిలిచి.
ఎలా ఉండదు ఇంకా.
ఇప్పుడు బయలుదేరతారా లేకపోతే కసేపా బయలుదేరతారా? మేము ఉండడానికి ఒక గంటలో బయలుదేరతారా?
బయలుదేరుతాను, బయలుదేరవుతా ఇంకా.
కానీ మరి మిమ్మల్ని కూడా వదిలిపెడతారా రాజు నిన్ను? నా కారు మంచి పోయే పని ఉంది.
అదే పదరా డ్రాయింగ్ బుక్ అంట ఏడేసిపోయింది. ఫట్ ఫట్ ఫట్.
కానీ మేము వినకుండా కూడా పోవాలిగా,
చట్నీ పెడతా.
పోయి మందులు తీసుకొద్దాం ఒకసారి.
వద్దు, కేకలు చట్నీ పెడతా, చట్నీ పెడతా.
ఏంటిది పెట్టండి,
నీళ్ళు నీళ్ళు నీళ్ళు.
వెళ్దామా మరి? రాజీ నా కారు మంచి వెళ్తున్నా మరి, వెళ్ళు మరి మీ ఇంటికి. ఇంకా పిల్లలు ఆ ఆ లోపల రెడీ చేయ మరి, వినకుండా వెళ్దాం మనం ఇంకా పది గంటల కాంచి. సరేనండి, ఇప్పుడు టైం వచ్చేసి ఆరున్నర మధ్యలో వస్తుంది. ఇంకా వినకుండా వెళ్ళాము. వినకుండా వెళ్ళి మేము వచ్చేటప్పుడే బాబుకి బాగా జలుబు చేసిందని చెప్పి చెప్పాం కదా.
అడే
అయితే ఇక మా ఊరున్న ఆర్ఎంపీ డాక్టర్ సుబ్బారావు అన్న ఉన్నాడు, ఆయన చాలా బాగా చూస్తాడు అన్న అయితే. ఇంకా మందులు తీసుకున్నాను నిన్న. నిన్న ఎంత పాతి బాకీ ఒక రెండు వందలన్నా మనం మూడు వందలు అయినాయి, మొత్తం ఒక ఐదు వందలు ఇచ్చేసి తర్వాత రాజీకి కూడా లో ఫీవర్ ఉంటే ఇంజక్షన్ చేయించుకొని బొడ్డోడికి సిరప్లు మూడు రకాలు యాంటీబయాటిక్ అలానే ఇలాగా తగ్గట్లని చెప్పేసి చెప్పానమాట.
బాయ్.
దాన్ని బట్టి మందులు ఇచ్చాడు. అవి నిన్న నుంచి వాడుతూ ఉన్నాము. ఇంకా పొద్దునకి చాలా వరకు తగ్గిపోయింది. ఇంకా అయినప్పుడు మళ్ళీ ఇంకోసారి చూపిద్దామని అనుకున్నాము. మళ్ళీ ఇంకా మేము వెళ్ళాము చేసాము, పోయిన కాంచి తగ్గడం కానీ అలానే చీమిడి జలుబు అలాంటివి కానీ అసలు ఏం లేవు. పిల్లోడు చాలా యాక్టివ్గా ఉన్నాడు. ఇప్పుడు విజయవాడలో ఒక మందులు వాడుతున్నాము, ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ మా ఊరు మందులు వాడుతున్నాము, మళ్ళీ అక్కడికి పోయినాక ఆయన మందులు వాడాల్సి వచ్చింది. ఇన్ని రకాల మందులు వాడిన పిల్లోడు పాడైపోతాడని చెప్పేసి తగ్గిపోయింది కదా. జలుబు అనేది దగ్గు అనేది ఎప్పటికీ కొన్నాళ్ళు ఉంటుందిలే అన్న విషయం మనకు తెలుసు కదా. అలాగా బాబుకైతే ఇంకా చూపించకుండా నా వినుకొండలో కొన్ని పనులు ఉంటే ఆ పనులు చూసుకొని, అలానే మా మామ వచ్చాడులేండి పనికా నుంచి, వాళ్ళ పెళ్ళి మ్యారేజ్ ఈవెంట్ది వాళ్ళ మేనల్లుడిది మేనకోడలిది మ్యారేజ్ సెలబ్రేషన్ అయితే జరుగుతుంది. దానికి కావాల్సిన అడ్వాన్స్ ఇలా కావాలని నేను చెబితే దానికి సంబంధించిన అమౌంట్ వాళ్ళకి ఆ ఊరు వెళ్ళి ఇచ్చి తర్వాత వాళ్ళు చెప్పులు తెచ్చుకోవడం, అలానే రేపు మార్నింగ్ మ్యారేజ్ చూసుకొని రా వస్తా అని చెప్పేసి చెప్పారన్నమాట మా మామ. అరగాకనమ్మా
వాళ్ళ అత్త వీడియోలు చూడాలంట, వాళ్ళ అత్త వీడియోలు చూసి
సర్లేండి, పిల్లలతో అలాగే ఉంటుంది. కానీ అయ్యగారు అయితే బాగానే ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ తీసుకెళ్తాలే, తీసుకెళ్ళి ఒకసారి చూపించుకుని వస్తాను. వస్తా వస్తా ఇడ్లీ తీసుకొస్తాను బొడ్డోడికి. ఈరోజు బయలుదేరాల్సిన మాట మేము, కానీ కొంతమంది వేరే వాళ్ళకి అడ్వాన్స్ డబ్బులు ఇస్తే మరొకరేమో ఆ తిరిగిన ఇచ్చిన డబ్బులు మళ్ళీ తిరిగి ఇవ్వాలి వేరే వాళ్ళు. ఆ డబ్బులేమో పొద్దున్న నుంచి ఇస్తా ఇస్తా అని చెప్పేసి ఇప్పుడు ఫోన్లు ఎత్తట్లేదు, కట్ చేస్తున్నారు.
బాగా ఫుల్ తలకాయ నొప్పిలో ఉన్నాడండి.
అసలు వచ్చి కూడా రెండు రోజుల పైన అవుతుంది. నాన్నోళ్ళు, అమ్మ, అలానే ఇద్దరు పై మనుషులు వాళ్ళే ఉండిపోయారు. పనికాడే దిగులు దిగులుగా ఉంటుంది. అరే ఏంది పని దగ్గరికి వెళ్ళాలని నా ఆశ ఉన్నా కూడా అన్నీ ఏమంటారు అవకాశం ఉన్నా కూడా పోలేకపోతున్నాం అన్నమాట. ఎందుకంటే నేను ఒక్కడిని చేస్తే నా డబ్బులు నాకు కూలి రావచ్చు, కానీ నేను పిల్లల జల్ల పెట్టుకొని నేను సంపాదించుకున్న వేల డబ్బులు ఇక్కడ ఉండిపోయి ఈ వసూలు చేసుకోకుండా నా సాగరి చూసుకుంటే ఇవి ఉన్నాయి ఎగనూకితే ఏంది పరిస్థితి అన్న ఆలోచన గుర్తు వస్తూ ఉంటుంది. ముందు అక్కడ పని కాదు, అక్కడ నాన్నలు చేసుకుంటా ఉన్నారు. అలాగనే ప్లస్ పాయింట్ ఏంటంటే మా తమ్ముడు వాళ్ళు కూడా పోయి చేస్తున్నారు పని. ఇంకా మనుషులు సరిపోయారు. ఆ లోపల నేను ఇక్కడ మనుషుల దగ్గర రావాల్సిన డబ్బులు ఇవన్నీ వసూలు చేసుకొని వెళ్ళొచ్చు అని చెప్పేసి ఈరోజు డిలే అయింది. రేపు మార్నింగ్కి గట్టిగా అడుగుతా, తగదైనా సరే నా సాయం చేసిన డబ్బులు నేను అంత సామాన్యంగా వదిలిపెట్టను. అందుకని చెప్పేసి రేపు అడిగి వస్తే నువ్వు రావడమా, వచ్చిన బాగి తీర్చడమా, లేదా నా డబ్బులు నాకు రూపాయలు సహా ఇవ్వడమా, రెండు ఆప్షన్లు ఇస్తాను. రెండు ఆప్షన్లో రేపు మార్నింగ్ ఏం జరిగిద్దో తెలీదు. ఇంత ఇబ్బందులు ఉండాలండి. వాటన్నిటిని ఇంకా మీకు చెప్పుకున్నా కొంచెం భారం తీరుద్దని చెప్పేసి చెప్పుకోవడమే, సరేనా? రేపు యథావిధిగా బయలుదేరాలి. అంతకంటే ముందుగా మనం ఇలాగ వర్షాలు పడుతా ఉన్నాయి, ఇలా మనుషులు నమ్మక నమ్మకంగా లేరు. మా పక్క పని చేయాలన్నా ముందు పిల్లల వాతావరణం బాగుంటలేదు. రెండో ఆలోచన ఏంటంటే ఇంటికి తిరిగి తిరిగి వచ్చేద్దామన్న ఆలోచన, ఒక పక్క ఆడే ఉండిపోదామన్న ఆలోచన. ఎటు కాకుండా ఈ చిన్న మైండ్లో అన్నీ ఎన్నెన్నో ఆలోచనలతో హెడేక్ వచ్చేస్తుంది నాకు, ఎలా జరిగిద్దో. అందుకంటే అందు అందుకని మనం ఉంటున్న రూమ్ ఉంది కదా, ఆ రూమ్ వచ్చేసి
మనం శుభ్రం చేసుకొని చేసుకున్న రూమ్ ఉంది కదండి, ఇంకా ఆ రూమ్ అయితే ఇల్లు, ఆ ఇల్లు అయితే చుట్టుపక్కల అంతా మొక్కలతో పిచ్చి మొక్కలతో చండాలంగా ఉండిపోయింది. అది అంతా కొంచెం శుభ్రం చేయాలి. మేము వస్తున్నాం అనుకుంటే ఇంకొకసారి లోటా వేటర్ కొట్టించి కలుపు మందు కొట్టించేసి మళ్ళీ అప్పుడులా రీమోడల్ చేద్దామని అలా ఆలోచన మాది. ఒకసారి రేపు రేపు నెక్స్ట్ వీడియోలో మరి మా ఇల్లు ఎలాగుందని చెప్పేసి, మేము ఉంటున్న ఇల్లు ఎలాగుందని చెప్పేసి మీకు చూపిస్తాము, సరేనా? ఇంకా అదే పరిస్థితి. ఇప్పుడు కూరగాయలు ఇంట్లో అయిపోయినాయి, పోయి కూరగాయలు తీసుకొచ్చి ఇంట్లో కావాల్సింది తీసుకొస్తాను. బాబుకి నెబులైజర్ మన దగ్గర ఉంది, ఆ మందులు మా తమ్ముడు రాత్రి తెచ్చి ఇచ్చాడు, అవి వాడేసాము వాడేసాము. ఇప్పుడు పోయి మళ్ళీ పోయి కారు మంచిలో తీసుకొస్తాను మందులు, ఆవిరి పడుతున్నాయి.
సరే.
సరే మరి రేపు ఇంటికాడ వెళ్ళి కొంచెం ఇంట్లో ఉన్న ఏమైనా అవసరాలు సామాన్లు ఏమైనా ఉంటే కావాల్సింది తీసుకెళ్ళటమా, లేదా ఇల్లు శుభ్రం చేసుకోవడమా, ఆ పని చేద్దాం మరి.
సరే. సరే బాబు.